నువ్వు చేయలేవు, ఇది నీ వల్ల కాదు అని అందరూ అంటున్నారా? అయితే ఈ వీడియో ఒక్కసారి విను. ఎలా బ్రతకాలో తెలియక భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉన్నాయో అని. అయినా ఎగురుకుంటూ పోతున్నది కదా. మన జీవితం కూడా అంతే. అలాగే నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గదు. మనిషి ఓడిపోయినంత మాత్రాన జీవితం ఆగిపోదు. ఇది తెలుసుకుంటే అందరూ ప్రతి నిమిషం హ్యాపీగా ఉండొచ్చు. ఏంటక్క వీడియోలో మోటివేషన్ వచ్చింది అనుకుంటున్నారా? చాలామంది నా దగ్గర షేర్ చేసినప్పుడు తన ప్రాబ్లమ్స్ని చెప్పినప్పుడు ఇలా చెప్పారు. సో నేను వాళ్ళ కోసమే ఈ వీడియో చేశాను. అలాగే ఈ వీడియోలో అయితే serikuraku ఉంది కదా, serikuraku fry అయితే సింపుల్గా అయితే నేనైతే చేయబోతున్నాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు, తెల్లగడ్డ వేసేసి, తర్వాత టమాటోస్ వేసేసి, తర్వాత serikuraku ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. అంతే ఫ్రెండ్, నా స్టైల్లో serikuraku fry అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం బాగుంది. ఇంట్లో ఫుల్ వర్క్ ఉన్నప్పుడు ఇలా చేసుకుని తినండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. అలాగే మన ఛానల్ని అందరూ చూస్తున్నారు కానీ subscribe చేసుకోవడం లేదు, subscribe చేసుకోవచ్చుగా.